Heartiest welcome to you and hearty congratulations for this all time industry hit. So ముందుగా మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
తెలుగు సినిమా కలెక్షన్స్ పవర్ మళ్ళీ మాకు చూపించిన మనశంకర్ వరప్రసాద్ గారికి thank you. Sankranti good luck charm Anil గారికి thank you. And మేము డిస్ట్రిబ్యూటర్స్ తరపున ఎప్పుడూ అన్నపూర్ణ నుంచి ఒక మంచి సినిమాకి వచ్చే రివార్డ్స్ ప్రొడ్యూసర్ చేతిలో పెట్టడం అంటే అసలు దానికన్నా సాటిస్ఫాక్షన్ ఉండదండి. It's a very very proud moment for us. Distributors అందరూ తరపున I would like to say that Saho గారు, Sushmita, thank you for giving us the multivitamin boost we needed. Thank you very much. Exhibitors అందరికీ మాకు సపోర్ట్ చేసి సంక్రాంతి టైంలో అందరూ ఎన్ని థియేటర్లు, ఏం గొడవ, ఎవ్రీ వన్ is fighting, గుర్రాల్లాగా పరిగెడుతూ ఉంటాము. ఆ పరుగులో మాకు ఎగ్జిబిటర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. Thank you. Ground లెవెల్లో మా సాయిబాబా గారు, సుబ్బయ్య గారు ఉత్తరాంధ్రాని, మన శంకర్ గారిని ఉత్తరాంధ్రలో చాలా గట్టిగా చూసుకుని దానికి మేము రికార్డ్ కలెక్షన్స్ అందజేస్తామని డే వన్ నాకు చెప్పారండి. So thank you, thank you again Sushmita, thank you Sahu గారు, and all the very best.
Thank you ma'am, thank you very much. LVR గారు, హరి గారిని కూడా, హరి గారు యా వస్తున్నారా? ఇక్కడే ఉన్నారా? ప్లీజ్ ఎల్విఆర్ గారు, waiting for you. Nellore Hari గారు కూడా వేదికపైకి వస్తే బాగుంటుంది.